ఫైనల్గా అయితే మనం ఫారెస్ట్ మధ్యలో నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. లొకేషన్ అయితే బీభత్సంగా ఉంది. సో మనం బోట్ పైన అయితే ఉన్నాం. సో చూసారు కదా. సో మనం ఇప్పుడైతే ఇప్పుడు గోదావరిలోకి అయితే ఎంటర్ ఎంట్రన్స్ అయితే అవుతున్నాం అనమాట. సో ఇప్పుడు మనం గోదావరిలో అయితే వెళ్దాం. సో మన ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ కూడా వస్తాం. చూసారు వెనకాల ఫారెస్ట్ ఎంత బాగుందో. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, పిచ్చి లేసిపోద్ది అంతే. ఓకేనా, చూసాను మరి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫైనల్గా ఒక స్పాట్ దగ్గరికి అయితే వస్తాండి. ఇది వ్యూ పాయింట్ అనమాట అక్కడ యానం ఫారెస్ట్ లో. సో ఒకసారి లొకేషన్ అంతా చూపించండి.
హలో ఫ్రెండ్స్, నేను మీ భైరవపాలెం కుర్రాడినండి. ఈరోజు మా ఊరు నుండి దాదాపు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి యానం మంగ్రోవ్ ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ కూడా కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట. చాలామందికి coringa forest తెలుసు, కానీ యానంలో కూడా ఫారెస్ట్ ఉందని చాలామంది తెలియదు అనమాట. సో ఇప్పుడు మేము వెళ్ళేది యానం రోడ్డు మా ఊరు నుండి. సో ఇది స్ట్రైట్కి వెళ్తే యానం అయితే వస్తుందండి. లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ మనకి ఒక బొమ్మ అయితే ఉంటుంది వీరభద్రుడిది. ఇదే దుర్గమ్మ టెంపుల్ అనమాట ఇది. సో ఇదే రూటు, ఇంకా దీని స్ట్రైట్గా ఇదే వీధిలోంచి వెళ్ళిపోతే మనకి యానం ఫారెస్ట్ అయితే వస్తుందండి. సో మా ఫ్రెండ్ ఎక్కడ బండి ఆఫ్ చేయట్లేదు, ఎందుకంటే పెట్రోల్ అయిపోద్దని చెప్తున్నాడు. సో ఎంత దారుణంగా ఉన్నాడంటే నాకు అయితే అస్సలు అర్థం కాలేదు. సో ఇంకా మనం ముందుకైతే వెళ్తారండి. ఈ యానం ఫారెస్ట్ మనకి coringa forest కన్నా కొంచెం తక్కువ విస్తీర్ణంలో ఉన్నప్పటికీ కూడా ఇది coringa forest కన్నా కొంచెం భిన్నంగా అయితే ఉంటుందండి. ఇక్కడ గోదావరి సముద్రంలో అయితే కలుస్తుంది అనమాట. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
మనకి ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుందండి. సో ఈ బ్రిడ్జ్ దాటి అయితే వెళ్ళాలన్నమాట. సో చూడండి లొకేషన్ కూడా ఎంత బాగుందో. సో ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాం. రోడ్డు కూడా చాలా ఎలా ఉందంటే బాగా గొతుకులుగా అయితే ఉందన్నమాట. మా ఫ్రెండ్ గారు అయితే గోలాడేస్తున్నాడు బండికి ఏమైపోద్దని. సో రూట్ కూడా ఇప్పుడు అయితే ప్రజెంట్ రోడ్డు వేసినట్టు ఉన్నారు కొత్తగా. ఇదిగోండి రోడ్డు అయితే వేసారు. ఇది ఒకప్పుడు చాలా దారుణంగా ఉండేది. సో ఇప్పుడైతే బాగానే ఉంది. యానం ఫారెస్ట్లోకి వెళ్ళడానికి ఇదే అనమాట స్టార్టింగ్ పాయింట్. సో ఇక్కడ నుండి మనం బోటింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తాం ఇప్పుడు. సో అక్కడ నుండి మనం బోటింగ్ అయితే ఎక్కుదాం అనమాట. ఓకేనా, come on let's go. Friends ఇప్పుడైతే మనం ఫారెస్ట్ మధ్యలో అయితే ఉన్నాం అనమాట. సో ప్రకృతి అయితే మామూలుగా లేదండి. సో కరెక్ట్గా మా ఊరికి చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలో, మా ఊరికి చాలా దగ్గర అనమాట. అప్పుడప్పుడు మేము బోర్ కొట్టినప్పుడు ఎక్కడికి వచ్చేస్తామండి. ఎందుకంటే పక్కన ఎందుకంటే పచ్చని ప్రకృతిలో ఆ మంచి సువాసనమైన గాలి పీల్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలామందికి యానం వస్తారు, మందు తాగుతారు, చిల్లు అవుతారు, గోదావరి చూస్తారు, బీచ్ చూస్తారు, ఇదే అనుకుంటారు. కానీ యానంలోనే ఒక అద్భుతమైన ఫారెస్ట్ ఉందండి. ఇదే mangrove forest అనమాట. ఇంకా చెప్పాలంటే మనం coringa forest అయితే వెళ్తుంటాం. ఇది కూడా కోరింగ్ ఫారెస్ట్ ఏరియాలో లొకేటెడ్ లొకేటెడ్లో అయితే వస్తుంది, కానీ ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ యానంలో అయితే ఉందన్నమాట. ఫారెస్ట్ రేంజ్ చూసుకుంటే మాత్రం coringa forest అంటారు, కానీ ఈ లొకేటెడ్ మాత్రం యానంలోకి అయితే వస్తుందండి. సో అందువల్ల దీనికి yanam mangrove forest అయితే పేరైతే వచ్చిందనమాట. సో ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇంకో విషయం ఏంటంటే మనం ఈసారి బోట్ ట్రిప్ కూడా ఎక్కుదాం. యాక్చువల్గా నేను చాలాసార్లు తిరిగిందే, కానీ మీకు కూడా చూపించాలి కదా బోట్ ట్రిప్ ఎలా ఉంటుంది, సో బోట్ మీద వెళ్తే ఎలా ఉంటుందని. సో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫైనల్గా ఒక స్పాట్ దగ్గరికి అయితే వచ్చండి. ఇది వ్యూ పాయింట్ అనమాట అక్కడ యానం ఫారెస్ట్లో. సో ఒకసారి లొకేషన్ అంతా చూపించు. సో ఇక్కడైతే చాలా బాగుంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి బోట్ ట్రిప్ అయితే ఉంటుంది అనమాట. సో పర్ పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు ఫిఫ్టీన్ మినిట్స్. సో ఎవరైనా సరే ఇంత దూరం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వంద రూపాయల కోసం అయితే ఆలోచించుకోకండి. ఎందుకంటే ఇది ఒక ఎత్తు అయితే బోట్ ట్రిప్ చేసిన తర్వాత మీరు సముద్రం అంటే గోదావరి సముద్రంలో కలిసే ప్లేస్ ఉంటుంది చూసారా, అదైతే ఇంకో రేంజ్ అనమాట. సో అది మా ఊరు భైరవపాలెంలోనే కలుస్తుంది అనమాట. సో అది ఇంకో స్పెషాలిటీ, కానీ భైరవపాలెం వరకు అయితే తీసుకెళ్ళండి, ఓకేనా. సో ఇప్పుడు మనం బోట్ ట్రిప్ కూడా వెళ్దాం, సరేనా? వచ్చాను మరి, ఇంకెందుకు ఆలస్యం. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం స్టార్ట్ అయిపోయాం. సో ఇప్పుడు మనం చుట్టేద్దాం, మామూలుగా కాదు, ఫారెస్ట్ ఎంత ఉందో అంత చూపిస్తాను. సో ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూడండి, వీడియో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, ఓకేనా.
ఫ్రెండ్స్ చాలామందికి ఇలా బోట్ ట్రిప్ చేయాలని చాలా ఆశ ఉంటుంది, కానీ కొంతమందికి అయితే భయం వేసేస్తుందండి. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడలేదు. సో నేనైతే మీకు అయితే హెల్ప్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు బాగా అలవాటు, ఎందుకంటే నేను ఎక్కువగా సముద్రంలో ఉంటాను కాబట్టి ఈ నీటిలో పడడం, ఈత కొట్టడం మొత్తం ఫుల్గా మనకి experience అనమాట.
She's chasing skies I've never named while I stay in my lane. But something in the way she moves keeps pulling at my chain.
ఇప్పుడైతే మనం చాలాసేపటి వరకు అయితే మనం ఫారెస్ట్లో అయితే ట్రావెలింగ్ అయితే చేసామండి. సో ఇప్పుడు మనం ఒక ప్లేస్కి అయితే వచ్చానమాట. మా ఫ్రెండ్ కూడా అయితే స్టీరింగ్ కాసే మన ఫ్రెండ్ దగ్గరికి అయితే కూర్చున్నాడు. సో స్టీరింగ్ కాసే అబ్బాయి కూడా మన ఫ్రెండ్ అనమాట. సో ఇద్దరు మన ఫ్రెండ్సే. మా ఫ్రెండ్ కూడా మరీ కొంచెం ఓవర్ చేస్తున్నాడు. సో అందుకే వాడిని కెమెరాలోకి అయితే రానివ్వట్లేదు, కానీ వాడంటే నాకు చాలా ఇష్టం అనమాట మా ఫ్రెండ్ అయితే. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ ప్లేస్ అయితే కబ్జా చేస్తాను. హో చూసారా. సో వాడిని అయితే లేకమన్నాను కాసేపు, నేను కూర్చుంటానని చెప్పా, ఎందుకంటే వెనకాల నుంచి చాలా బాగుందండి వ్యూ ముందు నుంచి చూడడానికి. సో మనోడు చెప్తున్నాడు కర్రలతో వెళ్తే మీరు కొంచెం లోన కూర్చోండి అని. అంటే చెట్టు కొమ్మలు ఉంటాయి కదండి, అవి ఒక్కోసారి కొంట్లో గుచ్చుకుంటాయి అనమాట బాగా దగ్గరగా ఉన్నప్పుడు.
ఫైనల్గా అయితే మనం ఫారెస్ట్ మధ్యలో నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. లొకేషన్ అయితే బీభత్సంగా ఉంది. సో మనం బోట్ పైన అయితే ఉన్నాం. సో చూసారు కదా. సో మనం ఇప్పుడైతే ఇప్పుడు గోదావరిలోకి అయితే ఎంటర్ ఎంట్రన్స్ అయితే అవుతున్నాం అనమాట. సో ఇప్పుడు మనం గోదావరిలో అయితే వెళ్దాం. మనకైతే స్విమ్మింగ్ వచ్చు కాబట్టి మనకైతే భయం అయితే లేదు. సో అందువల్ల మనకు భయం అయితే లేదు కాబట్టి మనం ఇంత రిస్క్ అయితే చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం కాలువలో అయితే ప్రయాణించాం. ఇప్పుడైతే మనం గోదావరిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో ఇప్పుడు నుండి కొంచెం రిస్క్ అయితే ఉంటుంది. సో అందువల్ల నేను లోనకైతే వెళ్ళిపోతాను. సో మీకు గోదావరి కూడా చూపిస్తాను. యాక్చువల్గా చెప్పాలంటే అది మా ఊర్లోనే కలుస్తుంది, సముద్రం సముద్రంలోని. సో ఆ పాయింట్ కూడా మనం వెళ్తే వెళ్దాం, లేదంటే ఇక్కడ ఆగిపోదాం. సో చూడండి కాలువ గోదావరిలోకి ఎలా వెళ్తుందో. సో పెద్ద కాలువ ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి మనం పెద్ద గోదావరిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చూసారా ఏ విధంగా ఉందో.
ఇంకా ఫైనల్గా అయితే మనం పెద్ద గోదావరిలోకి అయితే ఎంటర్ అయితే అయిపోయామండి. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి ఫారెస్ట్లో కనిపించే ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్తో పాటు రెండు టవర్స్ కనిపిస్తుంది చూసారా. ఆ రెండు టవర్స్ మధ్యలో మా ఊరైతే ఉంటుందండి. నిజంగా మా ఊరు చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మా ఊరు పేరు భైరవపాలెం, గుర్తుపెట్టుకోండి. నేను మీ భైరవపాలెం కుర్రోడిని. ఫ్రెండ్స్, మనకి ఇచ్చిన టైం అయితే పదిహేను నిమిషాలు పూర్తి అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం మనకి బోటింగ్ పాయింట్ ఎక్కడైతే ఎక్కించుకున్నారో మళ్ళీ అక్కడికే తీసుకెళ్ళిపోతారనమాట. సో అక్కడ నుండి మనం ఈ వ్యూ పాయింట్ చూద్దాం, అంటే ఫారెస్ట్ వ్యూ పాయింట్ చూద్దాం అండి. సో మనం ఫైనల్గా అయితే మనల్ని దింపడానికి అయితే బోట్ మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు మనం వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం రండి.
ఫారెస్ట్లోనే మనకి ఒక ఐదు అంతస్తుల ఒక బిల్డింగ్ అయితే నిర్మించారనమాట. సో దీనిపై నుంచి చూస్తే మనకి ఈ ఫారెస్ట్ ఎంత రేంజ్లో ఉంది, చుట్టూ ఉండే లొకేషన్ ఎంత అద్భుతంగా ఉంటుందో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో పైకి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఇదొక వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ కూడా వస్తాం. చూసారా వెనకాల ఫారెస్ట్ ఎంత బాగుందో. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, పిచ్చి వేసిపోద్ది అంతే. ఓకేనా, చూసాను మరి.
She moves like a map with no borders, a whisper caught in the wind. I see.
Friends చూసారు కదా మంగ్రోవ్ ఫారెస్ట్ ఎంత అందంగా ఉందో. సో మీరు కూడా ఎప్పుడైనా సరే యానం కానీ వస్తే ఖచ్చితంగా ఈ మంగ్రోవ్ ఫారెస్ట్ని అయితే చూడండి. సో మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేనైతే ముందుకైతే వెళ్తాను. ఓకేనా, టాటా బాయ్, సీ you.